Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూసుకుంటే కనుక డిఎస్సికి సంబంధించి మహిళా అభ్యర్థులు ఎక్కువ సంఖ్యలో అయితే అప్లికేషన్స్ అయితే చేయడం అయితే జరిగింది. చూసుకుంటే కనుక పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు గాను మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల ఒక మంది పోటీకి అయితే ఉన్నారు. వారిలో మహిళా అభ్యర్థులు వచ్చేసి రెండు లక్షల మూడు వేల ఆరు వందల నలభై ఏడు, దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మంది మాత్రం అమ్మాయిలు అయితే ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే మెగా డిఎస్సికి దరఖాస్తుల ప్రక్రియ ముగిసింది. మొన్న పదిహేను తారీఖుతో అయితే కంప్లీట్ అయిపోయిన సంగతి అయితే అందరికీ తెలిసిందే కదా. దరఖాస్తుదారులు పురుషుల కంటే మహిళలే ఎక్కువగా అవుతున్నారు. మొత్తం పదహారు వేల మూడు వందల నలభై పోస్టులకు మూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల మంది అప్లికేషన్ చేసుకుంటే ఒక లక్ష ముప్పై ఒక వేల ఏడు వందల యాభై నాలుగు మంది వచ్చేసి పురుషులు, రెండు లక్షల మూడు వేల ఆరు వందల నలభై ఏడు మంది అయితే స్త్రీలు అయితే ఉన్నారు. ఇక్కడ చూసుకుంటే కనుక చాలా ఎక్కువ డామినేషన్ అయితే కనిపిస్తుంది. మొత్తం పోస్టులు వచ్చేసి పదహారు వేల మూడు వందల నలభై ఏడు కాగా ఉమ్మడి జిల్లాల వారీగా ప్రకటించారు. కర్నూలు జిల్లాలో అత్యధికంగా డెబ్బై మూడు వేల ఆరు వందల ఐదు దరఖాస్తులు వచ్చినాయి. అయితే ఇక్కడ చూసుకుంటే కనుక నెల్లూరు జిల్లాలో తక్కువగా వచ్చేసి ఇరవై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై రెండు మాత్రమే దరఖాస్తులు అయితే వచ్చినాయి. ఇతర రాష్ట్రాల కోటాలో ఏడు అంటే వేరే రాష్ట్రాల నుంచి అప్లై చేసుకున్న వారు ఏడు వేల ఒక వంద యాభై తొమ్మిది మంది అభ్యర్థులు అయితే ఉండగా పదివేల ఒక నలభై మూడు దరఖాస్తులు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మీరైతే సైడ్లో చూడొచ్చు ఏ ఏ జిల్లా నుంచి అభ్యర్థులు ఎంతమంది దరఖాస్తు అయితే చేసుకున్నారో, దాంట్లో పురుషులు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది ఓవరాల్గా చూసుకోవచ్చు. ఇక్కడ తొలిసారి ఎస్సీ వర్గీకరణ అమలు అని చెప్పేసి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చేసిన తర్వాత తొలిసారి డిఎస్సీల వర్గీకరణ ఆధారంగా పోస్టులు విభజించారు. నోటిఫికేషన్లో ఎన్ని కేటగిరీలు వన్ టూ త్రీ ఫోర్ అని చెప్పేసి పోస్టుల అభ్యర్థులను వేరువేరుగా చూపించారు. ఎస్సీ కేటగిరీ వన్లో కొన్ని జిల్లాల్లో చాలా తక్కువ దరఖాస్తులు అందాయి. ఆ కేటగిరీలో ప్రకాశం జిల్లాలో ఇద్దరు, నెల్లూరులో ఇద్దరు, చిత్తూరులో నలుగురు, కడపలో ఒకరు, అనంతపురంలో ఒకరు, కర్నూలులో నలుగురు అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు అయితే చేసుకోవడం అయితే జరిగింది. సో ఇది గైస్ దీనికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.